Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మార్నింగ్ మార్కెట్ స్టార్టింగ్లో చాలా వరటైల్గా ఉన్నింది. ఎందుకంటే ఓపెన్ అయింది, ఓపెన్ అవ్వగానే ఓపెన్ 24,864 దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక 100 పాయింట్లు అప్ వెళ్ళింది. అక్కడి నుంచి స్లోగా it started falling down, కొద్దిగా పడింది. తర్వాత మళ్ళీ పైకి వచ్చింది. ఆల్మోస్ట్ 24,000 అంటే పడ్డం పడ్డం చాలా ఫాస్ట్గా మీకు 24,64698 వరకు పడింది. అక్కడి నుంచి మళ్ళీ 24,810 వరకు వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ ఇంకా డౌన్కి వచ్చింది, మళ్ళీ 810కి వచ్చింది. తర్వాత అక్కడి నుంచి it started slowly falling down. అంటే ఈ విధంగా ఖర్చుగా పడుతూ వస్తున్నది. ఇది క్లోజ్ అయింది మీకు ఎండ్ ఆఫ్ the డేకి 24,593 దగ్గర క్లోజ్ అయింది. ఈరోజు సెన్సెక్స్ ఎక్స్పైరీ కాబట్టి ఎక్స్పైరీ మార్నింగ్ నుంచి కొంచెం సేపు అప్ ఉండి తర్వాత కంటిన్యూస్గా it started falling down Sensex కూడా, కాబట్టి డౌన్ ఎక్స్పైరీ ఈరోజు. ఈ విధంగా కంటిన్యూ అవుతుందా, ఈ డౌన్ ట్రెండ్ కంటిన్యూ అవుతుందా, లేదంటే రేపు మార్కెట్ కండిషన్ ఏంటి అనేది ఇప్పుడు అందరికీ డౌట్. ఎందుకంటే ఆల్రెడీ పడిపోయింది కాబట్టి అందరికీ ఉన్న డౌట్ ఏంటంటే రేపు మార్నింగ్ అంటే డౌన్ ట్రెండ్ కంటిన్యూ అవుతుందా అని ఈ టైప్లోనే మీరు తమ్మునేసి వస్తారు. కానీ రేపు ఏమవుతుంది అని మీకు స్పెసిఫిక్గా చెప్పేవాళ్ళు ఉండరు. ఈ వీడియోలో మనం రేపు ఏమవుతుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తాను. యాక్చువల్లీ మార్కెట్ is an up ట్రెండ్లో ఉంది అన్నది మీకు నిజమని నేను ఆల్మోస్ట్ ఒక 10 రోజుల నుంచి చెప్తూ వస్తున్నా. మొన్న కొలాప్సింగ్ ఫాల్ జరిగినప్పుడు కూడా, అంటే యుద్ధం జరిగిన రోజు కూడా, ఆ రోజు కూడా నేను మీకు చెప్పాను, 300 పాయింట్ డౌన్ ఓపెన్ అయితే అది మనది మార్కెట్ అప్ ట్రెండ్లో ఉంది, అంత ఈజీగా పడదు, it will bounce back అని చెప్పని. ఈరోజు నేను ఒకటేసారి మనకు 950 పాయింట్స్ ఆల్రెడీ అప్ క్లోజ్ అయింది కాబట్టి దాంట్లో ఒక 300 పాయింట్లు ఆల్రెడీ డౌన్ అయింది. సో ఇప్పుడు అప్ ట్రెండ్ కంటిన్యూ అవుతుందా అంటే యాక్చువల్లీ ఇది 25,030 వరకు వెళ్ళాలి. ఈరోజు 25,000 దగ్గర ఆల్మోస్ట్ 24,095 వరకు, 24,973 వరకు వెళ్ళి అక్కడి నుంచి రివర్స్ వచ్చేది 24,593 దగ్గర క్లోజ్ అయింది. అంటే మీకు హై నుంచి తీసుకుంటే దగ్గర దగ్గర 400 పాయింట్లు కిందకు వచ్చి క్లోజ్ అయింది. సో ఇప్పుడు 25,000 క్రాస్ అవుతుందా లేదా అన్నది అందరికీ ఉన్న డౌట్ వస్తుంది. అసలు పైకి వెళ్తుందా లేదా అన్నది ముందు మన డౌట్ వస్తుంది. కానీ పైకి అయితే వెళ్తుంది, ఎందుకంటే అప్ ట్రెండ్లోనే ఉన్నాయి మన మార్కెట్స్. అది తప్పకుండా ఇది 25,000 క్రాస్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అతి త్వరలో 25,000 క్రాస్ అవుతుంది, ఇదైతే ఫర్ షూర్. సో ఈరోజు సెన్సెక్స్ ఏం జరిగిందనేది ఒకసారి మనం చెక్ చేసుకుంటే సెన్సెక్స్ మీకు 1281 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. NIFTY మీకు -331 పాయింట్ డౌన్లో క్లోజ్ అయింది. కానీ BANKNIFTY మాత్రం ఓన్లీ 415 పాయింట్ డౌన్లో క్లోజ్ అయింది. సెన్సెక్స్ 1200 పాయింట్లు ఉందంటే BANKNIFTY మినిమం ఒక 700-800 పాయింట్ అయినా మినిమం డౌన్లో ఉంటుంది. కానీ అది రెసిస్టెన్స్ చూపిస్తున్నది. సో రేపు మార్నింగ్ ఒకవేళ బౌన్స్ అయితే రేపు ముందు మీరు వాచ్ చేయాల్సింది బ్యాంక్ స్టాక్స్ వాచ్ చేయాల్సి వస్తుంది. తర్వాత లెవెల్స్ వాచ్ మీకు 24,501, అది 24,501 down side level watch చేయాలి. 24,709 అండ్ 24,853 ఈ పైన లెవెల్స్.
డౌన్ BANKNIFTY కూడా కింద లెవెల్స్ ఇచ్చినాను, 54,839, 55,019 అని లెవెల్స్ ఇచ్చినాను. ఇది ఒకసారి మీరు చెక్ చేసుకోండి, రేపు మార్కెట్ టైంలో దీన్ని వాచ్ చేసుకోండి. తర్వాత రేపు అప్ ట్రెండ్ ఉంటుంది అని మీరు ఎట్లా చెప్తున్నారు, మనం ఎలా డిస్కస్ చేసుకోవాలనేది చాలామందికి డౌట్ వస్తుంది కదా. అసలు మెయిన్ మార్కెట్ అనేది అంటే NIFTY, మన దృష్టిలో మార్కెట్ అంటే NIFTY, BANKNIFTY, సెన్సెక్స్ ఇవే కదా. ఎవరైనా సరే వాటిని చూసే మార్కెట్ పడిందని, మార్కెట్ పెరిగిందని చెప్పి చెప్తూ ఉంటారు. సో మనకి NIFTY, BANKNIFTY ఈ రెండు మనం రెగ్యులర్గా అందరూ డిస్కస్ చేస్తూ ఉంటారు. NIFTYని తీసుకుంటే మనకి దానికి అప్ ట్రెండ్ స్టార్ట్ అయింది. అది మొన్న 24,400 దగ్గర మనకి అప్ ట్రెండ్ స్టార్ట్ అయింది అనుకుందాం. అది 24,501 రావాలి, వచ్చింది. ఇక్కడ నేను ట్రాక్ ఇస్తున్నాను చూడండి, సో that మీ పాటికి మీరు అప్ ట్రెండ్ అనేది కంక్లూషన్స్ చేసుకుంటారనే ఉద్దేశంతో ఇది ఇస్తున్నాను. దీంట్లో చూడండి, 24,501, 24,581 రావాలి, అది క్రాస్ అయింది. మనం ఒకటే ఒకరోజు 24,400 దగ్గర ఓపెన్ అయింది, మనకు క్లోజ్ అయింది మీకు 24,852 దాటి 24,900 దగ్గర క్లోజ్ అయింది మీకు. అది ఈరోజు ఇది నిన్న జరిగింది. ఇది నిన్న మామూలుగా ఈ మూమెంట్ స్టార్టింగ్ నుంచి ఆల్మోస్ట్ 24,852 పైన క్లోజ్ అయింది. ఈరోజు ఏం జరిగింది, 25,043కి వెళ్ళాలి NIFTY, అది అక్కడి వరకు వెళ్ళలేదు. వెళ్ళకుండా ఏమైంది, రివర్స్ వచ్చి 24,853, 852 బ్రేక్ అయింది. ఇది బ్రేక్ అయిన తర్వాత దాని నెక్స్ట్ లెవెల్ ఎక్కడ ఉంది, 24,581. ఈరోజు క్లోజ్ అయింది మీకు 24,591 దగ్గర క్లోజ్ అయింది. సో రేపు మీరు వాచ్ చేస్తున్న లెవెల్ ఏదైనా ఉందంటే 24,581 ఈ లెవెల్ వాచ్ చేయాలి. ఇది బ్రేక్ అయితే మీకు 24,501 వరకు వెళ్తుంది. ఇది కానీ బ్రేక్ అవ్వకుండా క్రాస్ కానీ అయ్యి పైకి కానీ 24,700 కానీ క్రాస్ అయితే అది డైరెక్ట్గా 24,852కి వెళ్ళాలి, 25,043 వరకు వెళ్ళాలి. ఇది దీని యాక్చువల్లీ ట్రాక్. సో ఇది ఎలా ఈ దీని మూమెంట్ అంతా కరెక్ట్గా చూసుకోవాలని చెప్పంటే దీనికి మెయిన్ ఈ కింద స్టాక్స్ నేను 5 స్టాక్స్ ఇస్తున్నాను కదా, ఈ స్టాక్స్ మ్యాక్సిమం కంట్రోల్ చేస్తాయి దీన్ని. ఈరోజు చూడండి, ICICI bank down, Reliance down, HDFC bank down, TCS down, Infy down, వరుసగా ఇవన్నీ డౌన్ ఉన్నాయి కాబట్టి మీకు భారీగా పడిపోయింది. దీంట్లో రిలయన్స్, ఇన్ఫీ, టీసీఎస్ ఈ మూడు ఎక్కువ డౌన్ ఉన్నాయి కాబట్టి మీకు NIFTY, సెన్సెక్స్ బాగా పడ్డాయి. ICICI bank and HDFC bank అంత పెద్ద డౌన్ లేవు కాబట్టి ఓన్లీ 1% వరకు డౌన్ ఉన్నాయి కాబట్టి అది మీకు అంత ఎక్కువ పడలేదు, 400 పాయింట్లే పడింది. సో ఇప్పుడు దీంట్లో ఐసిఐసిఐ బ్యాంక్ ఇది కంటిన్యూస్గా అప్ ట్రెండ్లో ఉంది అనేది ఇక్కడ లాస్ట్లో ఇది ట్రెండ్ కండిషన్ ఇస్తున్నాను. ఇది అప్ ట్రెండా డౌన్ ట్రెండా అనేది నేను మీకు కండిషన్ కిందకి ఇస్తున్నాను. దీన్ని ఒకసారి మీరు చెక్ చేసుకోండి. రేపు ఇది కంటిన్యూస్గా అప్ ట్రెండ్లోనే ఉంది. ఇప్పుడు మీకు రేపు మార్నింగ్ ఈ టీసీఎస్, ఐసిఐసిఐ బ్యాంక్ దాని టీసీఆర్ 1409, అది 1419 పైకి వెళ్ళింది, 1434కి వెళ్ళింది, 1445కి వెళ్ళి ఈరోజు హై అది అంతే 1447, అక్కడి నుంచి రిటర్న్ వచ్చేసింది. Same is the cases Reliance 1436 break అయింది, అది 1425, 1409కి వచ్చింది, అది చూడండి 1415 దగ్గర క్లోజ్ అయింది.
HDFC bank దాని TCR is 1918. అది పైకి ఎక్కడికి వెళ్ళాలి? 1430 and 1451. Almost అక్కడి వరకు వెళ్ళి మళ్ళీ రివర్స్ వచ్చి క్లోజ్ అయింది మీకు 1422 దగ్గర క్లోజ్ అయింది. అంటే 1 TCR పైనే ఉంది ఇంకా అది. సో రేపు ఎలా ఉంటుంది అన్న దానికి మెయిన్ ఈ 5 స్టాక్స్ మాత్రమే సమాధానం చెప్తాయి. ఇవన్నీ అప్ ట్రెండ్లో ఉన్నాయి. ఐదు స్టాక్స్ అప్ ట్రెండ్లో ఉన్నాయి కాబట్టి తప్పకుండా పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, కానీ రివర్స్ ఇచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అందుకని మీరు రేపు మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అయినా సరే కొంచెం సేపు ఆగండి సెల్ చేసేదానికి. ఒక డౌన్ కానీ ఓపెన్ అయింది అనుకోండి, డౌన్ ఓపెన్ అయ్యే ఛాన్స్ ఉండదు, ఎందుకంటే గిఫ్ట్ NIFTY ఒక 100 పాయింట్ల పైన అప్ ఉంది కాబట్టి మోస్ట్ ప్రాబ్లీ అవకాశం తక్కువ ఉంటుంది. ఒకవేళ by any chance down open అయినా సరే ఆర్ ఫ్లాట్ ఓపెన్ అయినా సరే వెంటనే సెల్ చేయకండి, కొద్దిసేపు వెయిట్ చేస్తే మీకు పైకి వచ్చే అవకాశం ఉంటుంది. లేదా 24,581 బేస్ లెవెల్ కిందకి చూసుకోండి. ఈ స్టాక్స్ కూడా మీకు ఎందుకు ఇస్తున్నా అంటే సో that మీ అంతటి మీరే లెవెల్స్ వెరిఫై చేసుకుంటాను, ఇవి ఇస్తూ ఉన్నాను. దీంట్లో మొమెంటంలో ఏదైనా చేంజ్ ఉంటే నేను దాన్ని ఎలా మొమెంట్ ఉన్నది డైలీ పోస్ట్ చేస్తూ ఉంటాను. దాన్ని చూసి మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా సరే తీసుకుంటూ ఉండొచ్చు. This is what generally stocks supporting ఈ NIFTY ని BANKNIFTY సపోర్ట్ చేసే స్టాక్స్ ఇవి చెక్ చేసుకునే దానికి. తర్వాత యూఎస్ మార్కెట్స్ గురించి మాట్లాడుకుంటే మనం యూఎస్ మార్కెట్స్ ఆల్రెడీ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, అప్ ట్రెండ్లో ఉన్నాయి. 42,872 వరకు వెళ్ళాలి. అది ఈరోజు కూడా నాస్డాక్ అండ్ S&P 500 ఈ రెండు డౌన్లోనే ఉన్నాయి, అప్లోనే ఉన్నాయి. కానీ ఓన్లీ డౌ మాత్రం ఈరోజు డౌన్లో ఉన్నది. మీకు -160, 170 పాయింట్ డౌన్లో ఉంది. ఇప్పుడు నేను రికార్డ్ చేస్తున్నప్పుడు అది -95 పాయింట్స్ డౌన్లో ఉంది. రేపు మార్నింగ్ మీరు చూస్తే ఫ్యూచర్స్ తప్పకుండా డౌ ఫ్యూచర్స్ అప్లోనే ఉంటాయి. మార్కెట్ అప్ వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది 42,872 వరకు కంపల్సరీగా వెళ్ళాలి. అక్కడికి వెళ్ళేంత వరకు అది పైకి వెళ్తూనే ఉంటుంది. అది పైకి వెళ్తున్నంత వరకు వరల్డ్ మార్కెట్స్ అంత ఈజీగా పడే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. This is what about US markets. వాటి లెవెల్స్ ఇక్కడ ఇచ్చినాను, మీరు దీన్ని చూసుకోండి. ఈ లెవెల్స్ పైన ఉన్నంత వరకు అది అప్ ట్రెండ్లోనే ఉంటుంది అనేది యూఎస్ మార్కెట్స్. తర్వాత మీరు ఇది NIFTY చార్ట్ చూస్తున్నారు చూడండి. ఈరోజు వరుసగా మార్నింగ్ చూడండి, ఓపెన్ అవ్వగానే పైకి వెళ్ళిపోయింది. పైకి వెళ్ళిపోయింది డైరెక్ట్గా అక్కడి నుంచి వరుసగా కిందకి రావడం మొదలుపెట్టింది. మార్నింగ్ చాలా వాలటైల్గా ఉంది ఒక స్టేజ్లో. ఆ తర్వాత స్లోగా కిందకు వచ్చి లాస్ట్లో ఫ్లాట్ అయిపోయింది. యాజ్ యూజువల్ సెన్సెక్స్ ఎక్స్పైరీ కాబట్టి ఈ NIFTY కూడా ఫ్లాట్ అయిపోయింది. Same as case with BANKNIFTY. BANKNIFTY కూడా ఓపెన్ అవ్వగానే చాలా పైకి వెళ్ళింది, 200 పాయింట్లు పైకి వెళ్ళింది. అక్కడి నుంచి మళ్ళీ కిందకు వచ్చింది, కింద నుంచి మళ్ళీ చూడండి కొంచెం పైకి వెళ్ళింది. ఈ మూమెంట్ వచ్చి తర్వాత మీకు స్లోగా అంటే దీంట్లో 2 తర్వాత నుంచి ఆల్మోస్ట్ దీంట్లో మొమెంటమే లేదు. ఎస్పెషల్లీ ఈ బ్యాంక్ NIFTYలో కూడా మొమెంటం లేదు. తర్వాత మీరు ఇక్కడ టెలిగ్రామ్ ఛానల్లో మీకు ఏ చార్ట్ మీ స్టాక్ అడిగినా సరే మేము will trade explain to you about the stock details explain చేసాను ట్రై చేస్తాము. ఇంకా లాస్ట్ ఎఫ్ఐఐ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఐ చూసుకుంటే మీరు మా FIIs are sellers today -476 crores sell చేశారు. డిఐఎస్ మీకు 4,278 crores buy చేశారు. నెట్ 3802 crores buying జరిగింది. తర్వాత F&O data కానీ చూసుకుంటే మీకు ఫ్యూచర్స్లో మీకు ఎఫ్ఐఎస్ సెల్లర్స్ ఉన్నారు, ఏది NIFTY ఫ్యూచర్స్లో. డిఐఎస్ కూడా సెల్లర్స్ ఉన్నారు, సారీ డిఐఎస్ రీటైలర్స్ బయర్స్ ఉన్నారు.
ఎఫ్ఐఎస్ మాత్రం మీకు సెల్లర్స్ ఉన్నారు. ప్రో అంటే బ్రోకర్స్ కూడా వాళ్ళు సెల్లింగ్లోనే ఉన్నారు. అందుకని రేపు మార్నింగ్ డిఐఎస్ ఎఫ్ఐఎస్ టుగెదర్ దీన్ని లిఫ్ట్ చేస్తాయా లేదా అనేది రేపు మార్నింగ్ ఓపెన్ అయిన తర్వాత మాత్రమే మీకు తెలుస్తుంది. So this is what about today's market and tomorrow market. Markets మనవి అప్ ట్రెండ్లోనే ఉన్నాయి, ఇది అప్ ట్రెండ్లోనే ఉంటాయి. అన్లెస్ అంటిల్ ఈరోజు నైట్ మళ్ళీ ఏదైనా యుద్ధం జరిగి మార్నింగ్ ఏమైనా దాడులు జరిగితే తప్ప అటువంటివి ఉండవు. ఎందుకంటే మన మార్కెట్స్కి మెయిన్ హర్డిల్ వచ్చేదిను, నేను మొన్నటి వరకు యూఎస్ మార్కెట్స్ పడడం ఒకటి పెద్ద హర్డిల్ ఉండింది, అయినా మనకి ఇంట్రెస్ట్. ఇంకొక హర్డిల్ వచ్చేది సడన్గా ఈ యుద్ధం ఒకటి వచ్చింది కాబట్టి ఈ యుద్ధం ఒకటి కాస్త సీజ్ ఫైర్ అయిపోయింది కాబట్టి అది కూడా పోయింది. నవ్వు రెండు ఫేవరబుల్గా ఉన్నాయి కాబట్టి మోస్ట్ ప్రాబ్లీ 99% కాదు ఆల్మోస్ట్ 100% ఇది అప్వర్డ్ డైరెక్షన్లోనే ఉంది మన మార్కెట్. దానికి హెవీ వెయిట్స్ తప్పకుండా సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నాను. మీరు ఒకసారి రేపు వాచ్ చేయండి. So subscribe to us if you're happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అయ్యండి. రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి, ఎందుకంటే మన చార్ట్సే మీకు అసెట్స్ అవుతాయి. Subscribe to us. Thank you.